ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ప్రకాశించెదరు. ఇప్పుడు చెప్పండి, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ప్రకాశిస్తారని బైబిల్ చెబుతుంది. ఇప్పుడు మనకు పొద్దు పొడిచి ఒక రెండు గంటలు, రెండున్నర గంటలు అయి ఉండొచ్చు. ఎంత ప్రకాశమానమైనటువంటి వెలుగుందో, ఎంత అద్భుతమైన ప్రకాశిస్తుందో. దీనికి కారణం ఏమిటంటే, ఆ సూర్యుడు ఎలా వెలుగుతున్నాడో సిగ్గుపడనటువంటి ఒక మచ్చలేని బ్రతుకు, ఒక అద్భుతమైనటువంటి దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా లోకానికి నువ్వు వెలుగుగా ఉండాలంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలి అంటే ఏంటన్నయ్యా? ఎలా అంటే లోకమును విసర్జించడం. బైబిలు యోహాను పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వాక్యాల వరకు చూస్తే చూడము ఒకసారి. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల దేవుని ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం. వినాలి. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం అంటే నీ కన్నులకి ఏది ఇంపుగా కనిపిస్తుందో దాని మీద నీ మనసు ఉంది. అప్పుడు నీలో ఉన్న ప్రకాశం తగ్గిపోతుంది, దేవుని వెలుగు తగ్గిపోతుంది. నీ శరీర కోరికలు నెరవేర్చుకోవడానికే ఈ శరీరాన్ని పెంచి పోషిస్తున్నావు. ఇదే నీ కోరిక, శరీర ఆశ. దీనికి ఏదైనా నువ్వు చేయడానికి వెనకాడటం లేదు. అప్పుడు నీలో ఉన్న ప్రకాశమానమైనటువంటి వెలుగు తగ్గిపోద్ది. జీవపు డంబం, లోకములో ఉన్నదంతా జీవపు డంబం. ఇదిగో ఈ బిల్డింగ్ నాది, ఇదిగో ఈ ఆస్తులు నావి, ఇదిగో ఇది నాది, ఇదిగో నా గొప్పతనం, ఇదిగో నా బంగారం, ఇదిగో నా యొక్క ఆస్తిపాస్తులు, ఇవన్నీ కూడా నీతో రావు. ఏది కూడా నీతో రావు, నాతో రావు. ఇదంతా ఇక్కడిది ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళడమే. నాది అనుకున్న ఈ శరీరము కూడా నీతో రాదు, నాతో రాదు. ఎప్పుడైతే నువ్వు దేవుని మీ దేవుణ్ణి ప్రేమించి లోకాన్ని విసర్జిస్తావో నువ్వు ఒక వెర్రివాడిగా కనిపిస్తావు, ఒక పిచ్చిదానిగా కనిపిస్తావు లోకం దృష్టికి. కంగారు పడవద్దు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు. ఎందుకంటే నిన్ను ఆయన ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడు.
ప్రాణ ప్రేమించాడు. ఇంతకంటే నీకు ఇంకేం కావాలి? మనుషుల ప్రేమ దూరం అవ్వచ్చు, లోక ప్రేమ నీకు దూరం అవ్వచ్చు, దేవుని ప్రేమ నీకు దగ్గరైంది కదా. దేవుడు ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు ఆయనను తిరిగి ప్రేమించు. మనం సహజంగా అప్పుడప్పుడు ఓ ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను తండ్రి, I love you Jesus అని చెబితే ఎంత బాగుంటుందో కదా. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమిస్తే ఏమొచ్చిందని బైబిల్ చెబుతుందంటే, దే హల్లెలూయా, నువ్వు లోకాన్ని ప్రేమిస్తే సమస్తమును కోల్పోతావు. దేవుణ్ణి ప్రేమిస్తే నీకు సమస్తమును సమకూడి జరుగుతాయని బైబిల్ చెబుతుంది. నువ్వు ఎవరి ప్రేమలో ఉన్నావు? దేనిని ప్రేమిస్తున్నావు? ఎవరి కొరకు నీ ప్రాణం పరితపిస్తుంది? ఎవరు లేకపోతే బ్రతకలేను అనుకుంటున్నావు? నువ్వు చెప్పగలవా ఈ ఉదయకాలంలో, ప్రభువా నువ్వు లేకపోతే నేను బ్రతకలేను నాయనా, ఈ లోకంలో ఏదున్నా లేకపోయినా నేను బ్రతకగలను, కానీ నువ్వు లేకపోతే నేను బ్రతకగలనంతగా ప్రభువుని ప్రేమించగలుగుతున్నావా? ప్రభువుని ఏదో ఏదో ఒక ఓడగొట్టిన నాగల్లాగా చూస్తున్నావా? కొందరితో నువ్వు చెబుతావు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు లేకపోతే నేను జీవించలేను అంటున్నారే కొంతమంది. నువ్వేం చెప్పగలవు? నువ్వు ప్రభువును ప్రేమిస్తే, ప్రభువా నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నీ సహవాసం లేకపోతే నేను బ్రతకలేను, నా వల్ల కాదు ప్రభువా, నువ్వు లేని జీవితాన్ని నేను ఊహించలేను ప్రభువా, నేను అలా బ్రతకలేను ప్రభువా, నువ్వు లేకుండా నేను నిన్ను ప్రేమిస్తున్నాను నువ్వు చెప్పగలిగితే దేవుడు నిన్ను ఈ లోకములో కొండ మీదనున్న పట్టణము ఎలా అందరికీ కనిపించేటట్లు ప్రకాశిస్తుందో నీ జీవితాన్ని, నీ స్థితిగతులని అందరికీ సాక్షాత్తమై నిలుపుతాడు ఆయన. ఒక మూలను అవమానాలు పాలై ఉండొచ్చు, నీ ఘనతని ప్రపంచానికి చూపిస్తాడు నా దేవుడు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? నేను కూడా అవమానాలు పాలయ్యాను, నిందలు పాలయ్యాను, ఏడ్చాను. నా అవమానం కొద్ది కాలమే ఉంది. నేను పడిన నింద కొందరికే తెలుసు. ఇప్పుడు నేను అనుభవిస్తున్న ఘనత ప్రపంచానికి తెలుసు.
బిగ్గరగా స్తోత్రం చెప్పగలను. ఎందుకంటే నాకొచ్చిన శోధనలో, నాకొచ్చిన కష్టములో నేను దేనినైనా వదులుకోవడానికి ఇష్టపడ్డాను, కానీ నా ప్రభువుని వదులుకోవడానికి నేను ఇష్టపడలేదు. ఎందుకంటే నా చేతనైన వరకు నా పరిధిలో నేను నా ప్రభువుని ఒక రవ్వంతైనా ప్రేమించగలిగాను. ఆయన ప్రేమతో పోలిస్తే నా నేను ఆయన్ని ప్రేమించింది ఒక రవ్వంతే. అంతగా నా దేవుడు నన్ను ప్రేమించాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించి సిగ్గుపడతావు అనుకుంటున్నావా? దేవుడు నిన్ను ప్రేమించినంత మరి ఇంకెవ్వరిని ప్రేమించలేదు, దేనిని ప్రేమించలేదు. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. రెండు, నువ్వు ప్రకాశించడానికి నెంబర్ వన్ దేవుణ్ణి ప్రేమించు.